ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBabawords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మే నెలలో వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాల కాలం. మూడో వారం తర్వాత అనుకూలత పెరుగుతుంది. మానసికంగా కాస్త ఒత్తిడిగా మొదలవుతుంది. కానీ చివరికి మీదే విజయాన్ని సాధిస్తారు. కొత్త బాధ్యతలు వస్తాయి. కానీ భయపడకుండా ముందుకు సాగాలి. నీలో ఉన్న ధైర్యం, డెడికేషన్ నీకు మంచి పేరు తెస్తుంది. కొన్నిసార్లు ఊహించని విధంగా పరిస్థితులు మారవచ్చు. శాంతిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఫలితం మంచి దిశలో మారుతుంది. వృశ్చిక రాశి వారికి ఉద్యోగం అలాగే వ్యాపారంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇటీవల కాలంలో వచ్చిన గందరగోళాలు ఇప్పుడు తొలగిపోతున్నాయి. మే రెండో వారం నుంచి ఉద్యోగస్తులకు మంచి అవకాశం కనిపిస్తోంది. కొత్త ప్రాజెక్ట్స్లో జాయిన్ అవ్వడం వల్ల లీడర్గా గుర్తింపు వస్తుంది. నీవు చేసే ఓ చిన్న మార్పు కూడా పెద్ద విజయానికి దారితీస్తుంది. వ్యాపారస్తులకు ఇదొక టర్నింగ్ పాయింట్లా మారుతుంది. డబ్బు రాబడి పెరుగుతుంది. స్నేహితులు, కస్టమర్ల నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది. కార్యాలయ పత్రికల్లో జాగ్రత్తగా సంతకాలు పెట్టాలి. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెల ప్రారంభంలో ఖర్చులు ఎక్కువ అవుతాయి. కానీ నెల మధ్య నుంచి స్థిరత కనిపిస్తుంది. ఎటువంటి పెట్టుబడి పెట్టేటప్పుడు మంచి ఆలోచన చేసి ముందుకు వెళ్తే లాభం వస్తుంది. పాత అప్పులు తీరే అవకాశం ఉంది. దీనివల్ల మనసుకు ఓ రిలీఫ్ వస్తుంది. కొందరు వృశ్చిక రాశి వారు తమకు కావాల్సిన ధన సాయం సహజంగా పొందుతారు. ఇన్వెస్ట్మెంట్స్కి ఇది మంచి సమయం. ముఖ్యంగా మే 15 తర్వాత పొదుపుపై దృష్టి పెట్టడం వల్ల ఫ్యూచర్ కోసం గుడ్ బ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఇక వీరి ప్రేమ అలాగే దాంపత్య జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ప్రేమలో కొంత అవగాహన అవసరం. ఎవరైనా నిన్ను అసలు అర్థం చేసుకోలేకపోతే నీవే వాళ్ళకి ఓ చిన్న ప్రేమ చూపించు. సింగిల్స్కు మే 15 తర్వాత మంచి పరిచయం కలవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఉన్న సమస్యలన్నీ పెద్దదిగా మార్చుకోకండి. వివాహితుల మధ్య అర్ధదోషాలు తొలగించి బంధం బలపడుతుంది. కుటుంబంతో కూర్చొని మాట్లాడే సమయం పెరిగితే శాంతి వస్తుంది. ఒకసారి పర్సనల్ టైం స్పెండ్ చేయడం వల్ల సంబంధాలు బలపడతాయి. ఇప్పుడు వీరి ఆరోగ్యపరంగా ఈ మే నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
మే నెలలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మే మొదటి 2 వారాలు శరీరానికి తినే ఆహారం తగ్గిస్తే ఎఫెక్ట్ పడచ్చు. జలుబు, అలసట, తలనొప్పులు ఇబ్బంది పెట్టచ్చు. ఉదయం వేళ యోగా, ప్రాణాయామం చేస్తే మంచి మార్పు కనిపిస్తుంది. నిద్ర తక్కువగా ఉండొద్దు. వేళకట్టు నిద్ర అవసరం. నీళ్లతో సంబంధం ఉన్న చిన్న ఇన్ఫెక్షన్లు రావచ్చు. హైజీన్ పాటించాలి. మే చివరికి ఆరోగ్యం బాగుంటుంది, కానీ శరీరానికి విశ్రాంతి అవసరం. వృశ్చిక రాశి వారు ఈ మే నెలలో ఎటువంటి రోజుల్లో పనిని ప్రారంభించడం వల్ల లాభాలు చేకూరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మే 6, 9, 13, 15, 21, 24, 29 ఈ తారీఖులలో ఏదైనా మంచి పని మొదలు పెట్టడం చాలా శుభప్రదం. ఈ రోజుల్లో మీరు అనుకున్న పని వేగంగా నెరవేరుతుంది. ప్రత్యేకంగా మే 15న రాబోయే కొత్త అవకాశం జీవితాన్ని మార్చేలా ఉంటుంది. మే 21 తర్వాత కొత్త సంబంధాలు, ఒప్పందాలు బలంగా నిలబడతాయి. ఈ తేదీల్లో దైవ దర్శనం, పూజ, హోమం చేయడం శుభప్రదం. కొత్త యూట్యూబ్ వీడియో బిజినెస్ ఐడియా లేదా స్టార్టప్ చేసి ప్రాజెక్ట్కి ఈ రోజుల్లో సర్వసన్నద్ధంగా నిలుస్తాయి. ప్రతి పని ముందు బాబా స్మరణతో మొదలు పెడితే సూపర్ సక్సెస్ ఉంటుంది. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి లక్కీ కలర్స్ ఏమిటంటే ఎరుపు, గులాబీ, తెలుపు. ఇవి ధైర్యాన్ని, ప్రేమను, విశ్వాసాన్ని పెంచుతాయి. అలాగే లక్కీ నంబర్లు 2, 9, 15. ఈ నంబర్లతో ఉన్న తేదీల్లో పని ప్రారంభిస్తే విజయవంతమవుతుంది. ప్రతిరోజు ఉదయం 6 లేదా 6:45కి ఏదైనా పనిని స్టార్ట్ చేయడం ఉత్తమం. శివుడి పూజ, సాయిబాబా నామస్మరణ, హనుమాన్ చాలీసా పఠనం చేయడం మంచిదే. ప్రతి మంగళవారం, గురువారం దీపం వెలిగించి దేవుడికి ప్రార్థన చేయండి. అదృష్టం నీ వైపే ఉంటుంది. ఈ నెల చివరికి నీవు గెలిచిన మనిషిగా ఉంటావు తల్లి. విన్నారుగా ఈ మే నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని మీ బంధువులకు, ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabawords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.